ఇవాళ వాళ్ళకి పుట్టినరోజు వేడుకలు జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా ఉషాకిరణ్ గారు, నార్త్ ఇన్ఛార్జ్ ఉషాకిరణ్ మేడం గారు హాజరవడం, ఈ కార్యక్రమాన్ని ఒక పండగలా మేము జరుపుకోవడం జరుగుతుంది. జై జనసేన.
జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో యాభై నాలుగో వార్డులో వార్డు అధ్యక్షుడు సోదరుడు వింజమూరి భాస్కర్ ఆధ్వర్యంలో ఇక్కడ జనరేషన్ యువ అనాథ పిల్లలందరికీ కూడా స్నాక్స్ ఏర్పాటు చేసి వాళ్ళందరి మధ్య, ఆ అనాథ పిల్లలందరి మధ్య కూడా బర్త్డే వేడుకలు జరుపుకోవడం అనేది చాలా సంతోషదాయకం.
V V
మనందరికీ తెలుసు, మరి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జనసేన పార్టీని ప్రజలందరూ ఆదరించిన తీరు మరి సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి అంశం. మరి ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రోడ్తో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, జనసేన పార్టీ ఆశయాలు నచ్చి పవన్ కళ్యాణ్ గారి న- మీద నమ్మకంతో మనంద పవన్ కళ్యాణ్ గారి వెంట నడిచి ఈరోజు మరి అంత హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ని ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం ఏకీకృతం కావడానికి పవన్ కళ్యాణ్ గారి పాత్ర చాలా ముఖ్యమైనది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మరీ ముఖ్యంగా జనసేన పార్టీ శ్రేణులందరూ కాకుండా శ్రే- శ్రేణులందరితో పాటుగా మెగా అభిమానులు కూడా ఏకతాటిపై నిలబడి ఈరోజు జన కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి అంశం. మరి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులుగా బాధ్యతలు చేపట్టి పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటుగా డోలీ మూత రహిత ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలన్న ఉద్దేశంతో గిరిజన ప్రాంతాల్లో సీసీ రోడ్లను ఏర్పాటు చేయడం కానివ్వండి, లేకపోతే ఏవైతే పల్లెలు అనేవి ఈ దేశ ప్రగతికి పట్టుకొమ్మలు కాబట్టి పంచాయతీలను అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో మరి గతంలో వంద రూపాయలు, రెండు వందల రూపాయలు ఆమ్, జాతీయ పండుగలు సెలబ్రేట్ చేసుకోవడానికి మైనర్ పంచాయతీలకి మేజర్ పంచాయతీలకి నిధులు ఉంటున్న సమయం నుంచి ఈరోజు పదివేల రూపాయలు పాతిక వేల రూపాయలు మా నిధులను గ్రాంట్ చేసి మరి జాతీయ పండుగలు చేసుకునే అవకాశం కల్పించడం, అంతేకాకుండా ఆ, ఎవ ఎవ అంతేకాకుండా మరి అన్ని రంగాల్ని కూడా అభివృద్ధి చేస్తూ అభ- ఒక పక్కన అభివృద్ధిని ఒక పక్కన సంక్షేమాన్ని కూడా ఆ, ముందుకు తీసుకువెళ్లే విధంగా అటు కూటమి ప్రభుత్వంతో అటు చంద్రబాబు నాయుడు గారితో కలిపి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మరి మరీ ముఖ్యంగా ఆడపిల్లలకు అండగా నిలబడాలన్న ఉద్దేశంతో మొన్నటి రోజున వరలక్ష్మి వ్రతం రోజున పదివేల మందికి పైగా ఆడపడుచులకి పసుపు కుంకుమ సారీ పం- పం- పంచిపెట్టడం, అంతేకాకుండా ఎవరైతే భర్తను కోల్పోయిన ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ సొంత అన్నలాగా అండగా నిలబడాలన్న ఉద్దేశంతో వాళ్ళకు కూడా రాఖీ పండుగ చేసుకునే అవకాశాలు కల్పించడం, ఇలా అనేక రకాలుగా ప్రజల మధ్యలో ఉంటూ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి ముందుకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరింత ఉన్నత స్థానంలో ఉండాలని భగవంతుడు ఆయనకి నిండు నూరేళ్లు ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మరింత ఉన్నత స్థానాన్ని కల్పించాలని జనసేన పార్టీ శ్రేణులుగా మేమందరం కోరుకుంటున్నాం.